దళిత కుటుంబంలో పుట్టినోడు, మాదిగ కుటుంబంలో పుట్టినోడు, టాలెంట్ ఉన్నోడు, టాలెంట్ ఉంది కదా, ఈ టాలెంట్ ఉంది మాకంటే ఏడో గొప్పోడు అయిపోతాడు, మాకంటే ఏడో ఫాస్ట్ అయిపోతాడు. ఇప్పుడు తుంగతుర్తిలో ఏం అర్హత లేదండి నాకు, నేను నేను ఎందుకు ఎమ్మెల్యే కాకూడదు? తుంగతుర్తిలో నాకంటే ఎక్కువ తెలివి కల్లోల్లా, నాకంటే ఎక్కువ ఉద్యమాలు చేసిరా, నాకంటే ఎక్కువ పోరాటం చేసిరా? తుంగతుర్తిలో గెలిచిన వాళ్ళు, తుంగతుర్తిలో ఓడిపోయిన వాళ్ళు నాకంటే ఎక్కువ ఉద్యమాలు చేసి పోరాటం చేసి వచ్చిన వాళ్ళ నేను కాదా? నాకు అర్హత లేదా? ఎవడు పోరాటం చేసిండాడా? ఏది మరి తుంగతుర్తి కావాలని వాంటెడ్గా ఎందుకు రాదు? ఏ అర్హత లేదు చెప్పండి. అంటే తెలివి కల్లోడు, తెలివి కల్లోడు ఎవడు కావాలి?
కులమనే అర్హత ఉన్నావు,
ఏ ఏమయ్యా అంటే అయ్యా అనుకుంటే కాలు ముక్త దండం పెడతా వాళ్ళు కావాలి. అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఏ పార్టీ అయినా ఎవడైనా కాళ్ళకడ దండం పెట్టేటోళ్ళు కావాలి. కాళ్ళరెత్తే బిడ్డ అనేటోళ్ళు వద్దు.
మరి నువ్వు కూడా అట్లా అనపోయినావు అన్న, అయ్యా నమస్తే అని అనపోయినావు.
నేను అనలేను క్రాంతి, నా వల్ల కాదు. నేను నేను కాళ్ళు మొక్కి దండం పెట్టి చెప్ప అంటే పెద్దరీకంగా కాళ్ళు మొక్కడం వేరు. ఇక్కడ కాళ్ళు మొక్కేది రెండు పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు నాకంటే ఏజీ పెద్దలు, నా తండ్రి సమానుడు, పోయి నమస్తే దండమయ్య దీవించనడం వేరు. కానీ పదవి కోసమో దానికోసమో పోయి కాళ్ళు మొక్కడం వేరు. అట్లాంటిది నాకు అవసరం లేని మొక్కుడు అది. ఇప్పుడు ఒకరికి నమస్కరిస్తున్నాను అంటే నా తండ్రి సమానుడు అనుకుని నమస్కరించినట్లు లెక్క, నా దైవం నా గురువు సమానులను నమస్కరించడం లెక్క తప్ప ఈ పదవి కోసం పోయి ఇప్పుడు మొక్కితే వస్తుంది అనుకుంటే అట్లాంటి పదవులే అక్కర్లేదు నాకు. అర్థమైందా? నన్ను నన్నుగా ఓ గాయకుడు, ఓ కవి, రచయిత అని గుర్తించి చెప్తే ఖచ్చితంగా నేను స్వీకరిస్తా, దండం పెడతా, కృతజ్ఞుడిగా పనిచేస్తా. నమ్ముకుంటే నేను పనిచేస్తాను. నేను ఇటు ఉండి అటు భజన చేయ, అటు ఉండి ఇటు చేయ, ఈ నా వల్ల కాదు, నా పాలసీ కాదు.
రైట్, ఇంటర్వ్యూ ద్వారా నేను చెప్పేది ఏంది అని అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది telangana లో, కాంగ్రెస్. సో మీ అట్లాంటి వాళ్ళని హక్కున చేర్చుకొని ఓ ఎమ్మెల్సీఓ, ఉద్యమకారులు మీరు telangana కు చాలా పనిచేసారు, ఓ ఎమ్మెల్సీఓ లేకపోతే ఇంకోటో ఇంకోటో ఒక మంచి పదవి ఇస్తే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. అందుకోసమే ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నా. నిజంగా ఒకవేళ ఇస్తే బాగుండు అని అయితే నాకున్నది, మీరు పోయే ఆలోచన మీకుంటుందా?
ఇది కాలం డిసైడ్ చేస్తుంది అన్న. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక పార్టీలో ఉన్నా. నేనేమంటున్నానంటే ఇప్పుడు నేను ఉన్న పార్టీ అయినా పర్వాలేదు, నేను ఉన్న పార్టీ అయినా కూడా రామన్న కేటీఆర్ మీద ఒక నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారితో కూడా మాకు కలిసి పనిచేసిన అనుభవం ఉంది, మా మధ్యన మంచి స్నేహం ఉంది. ఏ రోజు మేము ఇదేంది అదేంది అని అనుకున్న వాళ్ళం కాము. కష్టకాలాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నోడే, చూసినోడే, ఎమ్మటున్నోళ్ళమే, పనిచేసిన వాళ్ళమే. రాజకీయ పరిస్థితుల రీత్యా షర్మిలమ్మ పార్టీ పెడుతున్నాను కానీ నేను కాంగ్రెస్ నుంచి బయటకు రావడం జరిగింది. అట్లా మా ఇద్దరి మధ్యన గ్యాప్ ఉంది. నన్ను నన్నుగా గౌరవించి నన్ను నన్నుగా గుర్తిస్తే ఖచ్చితంగా కమిట్మెంట్గా ఎవరికోసమైనా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. దాంట్లో ఎలాంటి సందేహం ఏం లేదు. ఎందుకనంటే నేను ఇప్పుడు ఇలా అధికారంకి వచ్చారు కనుక నేను ఉరికితే ఏమంటే ఉరికితే నాకు ఏదో ఒకటి కావాలి, ఆ స్వార్థం కూడా నాకు అక్కర్లేదు. ఓకే, వీళ్ళు ఓడిపోయారు కనుక ఇప్పుడు వీళ్ళని వదిలిపెడతా అది కూడా కాదు. నాకు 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 గౌరవం, నాకు ఆత్మగౌరవం ముఖ్యం. నన్ను నన్నుగా గుర్తించాలి ఫస్ట్. నన్ను నన్నుగా గుర్తించండి. నా బాధ్యత ఏంది, నా పని ఏంది, నా విధానం ఏందని నాది నాకు చెప్పండి, దాన్ని నేను గౌరవిస్తాను.
అందువల్ల ఈ లోటు పేరు కనుక వదిలిపెట్టి పోదామా, వాళ్ళ అధికారంలోకి వచ్చిన కానీ వాళ్ళతో పోదామా, ఈ నా ఒపీనియన్ కావు. epuri somanna అనేటోడు ఈ తెలుగు నేల మీద తిరుగుబాటు గీతంగా పనిచేసినోడా కాదా, అది మీ అంతరాత్మలు గుర్తుపెట్టుకోవాలి.
రైట్. ఇప్పుడు తిరుగుబాటు గీతంగా అన్నారు కాబట్టి చెప్తున్నా, ఎవని పాలయ్యిందిరో telangana, ఎవడేలుతున్నారో telangana అని చెప్పేసి మీరు పాట పాడారు కదా, అది ఓన్లీ కేసీఆర్కి రిలేటెడ్ అయితే కాదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏ పాలకుడు ప్రజల పక్షాన ప్రజలకి ఇది చేస్తా అని చెప్పి చేయకపోయినా కూడా వర్తించేటటువంటి పాట అది.
ఎస్, ఖచ్చితంగా. అందులో అసలు కేసీఆర్ అనే పదమే రాదు ఎక్కడ కూడా. కేసీఆర్ గారు అనే పదం రాదు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనే పదాలే రావు. telangana స్వచ్ఛంగా telangana ఉద్యమం నడిచినటువంటి కాలం, జరిగిన తీరు, జరిగినటువంటి పరిస్థితి. అంటే రేపు telangana లో పరిపాలన ఎవరు కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే వాళ్ళకు గుర్తించే పాట. నేను పాడొచ్చు, పాడకపోవచ్చు, ఆ పాటను సమాజం పాడుకుంటుంది.
ఆ పాట ఉండిపోతుంది అంతే.
సమాజంలో ఒక ప్రశ్నే కాదు, ఎప్పటికీ అది ఒక ప్రశ్న ఇచ్చిగా వదిలేసినాం కదా. అందువల్ల telangana మనం అనుకున్నట్టుగా, telangana ను మనం కోరుకున్నట్టుగా, పేదోడికి న్యాయం జరిగే telangana గా, పేద బిడ్డలకు చదువులు వచ్చే telangana గా, పేద బిడ్డలకు వైద్యం అందే telangana గా, మనం గతంలో చెప్పినట్టుగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యేటువంటి telangana గా, పేద బిడ్డల ఆత్మగౌరవంతో బతికే telangana గా, ఆకలి చావులు లేని telangana గా, ఆత్మహత్యలు లేని telangana గా, బూటకు ఎన్కౌంటర్లు లేని telangana గా, ఒక ప్రజాస్వామికమైనటువంటి telangana గా, ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకునేటువంటి telangana గా రానంత కాలం ఎవడి పాలైందిరో telangana అనే పాట ఉంటుంది ఈ నేల మీద. నేను అటు మారొచ్చు, ఇటు మారొచ్చు, కానీ నేను రాసిన పాటలు మాత్రం అవి ప్రజల్లో ఉంటాయి.
కాదన్న, నాకు అర్థం కాని అంశం ఏంటి అంటే, నేను ఫలానా అని పేరు పెట్టాను కానీ ఫలానా అనే వ్యక్తి ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఏ పార్టీ పడితే ఆ పార్టీకి పాటలు రాసి, పార్టీకి పాటలు రాసి, వ్యక్తిగతంగా పాటలు రాసి, రాజకీయ నాయకులకు పాటలు రాసి మంచి స్థానంలో ఉన్నాడు. అది ఎందుకు రాదు? దేని కారణం? ఆ కారణం తెలుసుకోవాలి నాకు. ఆ కారణం కావాలి
అంటే నేను ఎవరి గురించి నేను కామెంట్ చేయలేను, అనలేను. కానీ
అంటే నువ్వు ఎందుకు చేయలేవు అన్న అట్లా?
ఆహా ఇనండి,
ఏ నాయకునికైనా పాట రాయి, ఏ నాయకునికైనా చెయ్యి, లక్ష నుంచి మూడు నాలుగు లక్షలు, ఐదారు లక్షల దాకా తీసుకుంటారట పాటకు, ఐదారు లక్షలు తీసుకుంటారు.
అదే అన్నా నేనేమంటున్నానంటే, నేను కమర్షియల్గా మారినప్పుడు, నేను మార్కెటింగ్ అయినప్పుడు, నేను కమర్షియల్ అయినప్పుడు నేను ఆ పని చేయగలుగుతాను అన్నట్టు. ఇప్పుడు నాకు కమర్షియల్ కావడం, మార్కెటింగ్ కావడం పెద్ద సమస్య కాదు. ఆ గద్దరన్న చాలాసార్లు చెప్పేవాడు, ఈ పార్టీ వాడు సరిగా పిలవట్లేడు, ఆ పార్టీ వాడు పిలవట్లేడు, వీడే ఇట్లా పోతుండు, వాడు అట్లా పోతుండు, ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఆయన అనేది చాలాసార్లు అన్నాడు నాతో ఆ మాట, అరే అడ్డం మీద కూలీగా మారదాం రా అన్నాడు. సర్ది కట్టుకుందాం, గోసు గొంగడు వేసుకుని సర్ది సర్ది కట్టుకున్నా నిలబడదాం ఎలక్షన్ టైం రాగానే, ఎవడు పిలుస్తాను కడిపోదాం రా, వాడిని మనం బతిలాడేది ఇందిరా అన్నాడు. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ అయినా రేపు ఇంకే పార్టీ అయినా ఎవరైనా నన్ను నన్నుగా గౌరవించి గుర్తించి ఒక హోదా ఇచ్చి ఒక స్థానం ఇస్తే అద్భుతం కమ్యూనిటీగా పనిచేస్తా. అదేది లేని రోజు గట్టిన మార్కెటింగ్ అవుతాం, నష్టం ఏం లేదు అట్లా కూడా.
ఎన్ని రోజులు ఉంటావు ఇక నువ్వు అట్లా? ఇంకా చిన్న కారు అనేది తిరుగుతావు, పెద్ద కారు కొనుక్కోరాదు, ఒకటి పెద్ద బంగ్లా కొనుక్కో హైదరాబాద్లో.
మా కోరికలు అవి.
ఇక అట్లా టైం రాలేదు కదా, టైం వచ్చినప్పుడు చూద్దాం. అది
ఇంకెన్న టైం వస్తుందన్న? ఇరవై నాలుగు ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి పాటలు పాడుకుంటా, ప్రతిపక్షంలో వండుకుంటా, అధికారంలో ఉన్న వాళ్ళను ప్రశ్నించుకుంటా జీవితం అంతా సమాజానికి అంకితం చేస్తే నీకు సమాజం ఏమి ఇవ్వాలి?
అన్న అన్న సమాజం నాకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. సమాజం వారి గుండెలో పెట్టుకొని ఒక్కొక్క తరంగా ఒక్కొక్కరు ఎదుగుతున్న తరం అటువంటి వాళ్ళు కూడా గుర్తుపెట్టుకొని epuri somanna అంటోడు ఈ తెలుగు నేల మీద ఇప్పుడు గద్దరన్న పోతే అట్లాంటి విగ్రహాలు పెట్టిర్రు. గద్దరన్న తన జీవితకాలం మొత్తం దాదాపు నలభై ఐదు నుంచి యాభై ఏళ్ళ పాటు ఈ దేశమంతా తిరిగిండు, భారతదేశం అంతా. నేను దేశమంతా అక్కర్లేదు, కనీసం telangana నేల వరకు నన్ను గుర్తుపెట్టుకొని సోమన్న అంటుడు కూడా ఒకడు ఉండే చరిత్రలో అనే ఒక పేరు వాళ్ళ నోట పలికితే జీవితానికి అంతే, అంతకు తప్ప నేను ఎక్కువ కోరుకుంటలేను. ఇక నేను ఈ మిగతా ఇప్పుడు నువ్వు అన్న ఎమ్మెల్సీలు అనేదో పదవులు అనేదో ఇవన్నీ అదనంగా అవి వస్తే రాని, లేకపోతే లేదు. దాని గురించి పెద్దగా ఆరాటపడి దాని గురించి ఏమో అయిపోయి కాదు. ఇప్పుడు నేను నాలుగు సార్లు నీ కాడికి వచ్చిన, నీకోసం నేను పనిచేసిన, అది నీకు కృతజ్ఞతగా గుర్తుంటే ఎస్, అది లేదు చూడు వదిలే, ఇక నీ పని నువ్వు చేసుకుంటావు, నా పని నేను చేసుకుంటా.
నువ్వు పిలువు.
అంతేగాని ఏమైంది క్రాంతి నేను ఆ రోజు వచ్చి నీ చోటు తిరిగి తిరిగి కదా, ఏమైంది క్రాంతి నేను ఆ రోజు నీకోసం ఆడిన పాడినా కదా, ఏమైంది క్రాంతి, ఇది నా వల్ల కాని పని. దాన్ని నేను సొమ్ము చేసుకోవడం నా వల్ల కాదు, నేను దాన్ని క్యాచ్ చేయలేను. నేను చెప్పడం నా ధర్మం.
ఇది అహంకారమా, ఈగోనా, లేకపోతే ఏ అంటే చేసిన కష్టము సోమన్న నేను నీ దగ్గర కష్టపడ్డా, లేకపోతే నేను నీకు సేవ చేసిన, సోమన్న నువ్వు నన్ను గుర్తించు సోమన్న అని అనడం నా తప్పు అవుతుందా?
ఏ చీ అస్సలు అహంకారం కాదు నాకు, కాదులే. కానీ నేను అడగలేను ఎందుకో మరి నా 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 పాల నా పాలసీ అట్లా అడిగేటోనైతే కేసీఆర్ గారిని స్టార్టింగ్లోనే ఇప్పుడు ఎందుకు బయటకు రావాలి? ఇప్పుడు కళాకారులతో పాటు ఉద్యోగాలు వచ్చినాయి నాకు, నాకు ఉద్యోగం వద్దు నేను, ఎందుకంటే నేను నేను ఉద్యోగం చేసుడేంది, నేను ఒక ఉద్యమకారుడిగా ఎదిగినటువంటి వాడిని. నాకు ఏదో ఒక హోదా ఏదో ఒక పొజిషన్ ఇస్తే ఇంకా నలుగురు సాయం చేస్తా పని చేస్తా. కానీ నాతో పాటు పనిచేసిన పిల్లలతో పాటు పోయి నేను కూడా పోయి కళాకారుల జాబ్లల్లో ఈ జాబ్ ఏంది అసలు నాకు, నాకెందుకు జాబు, ఇట్లా ఆలోచించినటువంటి వాడిని. అందువల్ల నేను బయటకు వచ్చిన. నేను అడగదలుచుకుంటే నేను పోయి ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేయ ఆ ప్రయత్నం అన్నా చేయలే నేను. నాకు ఏదైనా పొజిషన్ ఇవ్వండి నేను పని చేస్తా, ఇట్లా వద్దు నాకు అనే పొజిషన్ కానీ నేను అడగలే. దాంతో బయటికి వెళ్ళి వచ్చేసిన, అడగలేకనే, ఏ ఎందుకు వీళ్ళని మనం ఎందుకు అనాలి అనేటువంటి కోణంలో.